కపాల దుర్గం ఆరవ భాగం. జితుడు తనకు చావు ఎలాగో తప్పదనుకున్నాడు. ఆ పరిస్థితిలో ఈ కోటశక్తిని ప్రాణభిక్ష కోరటం నిష్ప్రయోజనం. అతడిలా ఆలోచిస్తూ మొండి ధైర్యం తెచ్చుకొని, నువ్వు కోటశక్తివన్న నమ్మకం నాకు కలగడం లేదు. సింహాసనం కోసం ప్రయత్నిస్తున్న నా తమ్ముడు అజితుడి మిత్రుడివై ఉంటావు. చనిపోయే ముందు నువ్వెవరో చూడాలని ఉన్నది. కొంచెం ఆ ముసుగు తొలగించు అని అన్నాడు. ఆ మాటలకు కోటశక్తి అనేవాడు హేళనగా నవ్వి, నా నిజరూపం చూస్తే నువ్వు గుండెలాగి చనిపోతావు. మహామహా మంత్రవేత్తలే నా రూపాన్ని చూసి భీతిల్లిపోతారు అంటూ కత్తిని జితుడి కంఠంలో పొడవబోయేంతలో పక్కనే ఉన్న భవన ద్వారాలు భల్లుమంటూ తెరుచుకున్నవి. కోటశక్తి చప్పున తల తిప్పి అటు కేసి చూసేంతలో ఆస్థాన జ్యోతిష్కుడు బంగారు కట్లు బిగించిన కర్రతో వేగంగా అక్కడికి వస్తూ, కోటశక్తి, ఇదే నిన్ను నా మంత్రశక్తితో భస్మం చెయ్యబోతున్నాను అంటూ కర్రను కోటశక్తి వెన్ను మీద ఆనించాడు. ఆ వెంటనే కోటశక్తి రక్షించండి, రక్షించండి అంటూ పెద్దగా అరిచి వెనుదిరిగి కాలు సత్తువు కొద్దీ చీకటి వీధి వెంట పరిగెత్తింది. ఆస్థాన జ్యోతిష్కుడు, ప్రస్తుతానికి తప్పించుకున్నావు, కానీ నిన్ను ప్రాణాలతో వదలను అంటూ పళ్ళు కొరికి జితుణ్ణి చెయ్యి పట్టుకుని లేవనెత్తుతూ, యువరాజా, మీరు ఈ కోటశక్తి బారిన ఎలా పడ్డారు? మీ మిత్రుడు చక్రసేనుడిని అది పొట్టన పెట్టుకోలేదు గదా అని అడిగాడు. జితుడు ఏదో మైకంలో ఉన్నవాడిలా తూలి పడిపోతూ, గురువుగారు, ఇదంతా నాకు అయోమయంగా ఉన్నది. మీరనే ఈ కోటశక్తి చక్రసేనుణ్ణి గుర్రం మీద నుంచి కిందకి పడగొట్టింది. నిజంగా ఇది కోటశక్తే అంటారా అని అన్నాడు. నాయనా, ఇందులో సందేహానికి తావెక్కడ ఉన్నది? గొప్ప ఖడ్గ నిపుణులైన నిన్ను చక్రసేనుణ్ణి ఒంటరిగా ఎదుర్కొని నీ ప్రాణాలు బలిగొన చూసిన ఈ శక్తి కేవలం ఏదో మానవ మాత్రుడని ఎలా అనుకుంటున్నావు? మీ కత్తులు చెయ్యలేని పని నా మంత్రదండం చెయ్యటం కల్లారా చూశావు కదా అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు. జితుడికి ఏమనేందుకు పాలుపోక దిక్కులు చూస్తున్నంతలో జ్యోతిష్కుడు అతడి భుజం పట్టుకొని, ఇంట్లోకి వెళదాంరా, కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందువు గాని నౌకరు చేత మహారాజు గారికి నువ్వు క్షేమంగా ఉన్నట్టు కబురు పంపుతాను అని అన్నాడు. జితుడు జ్యోతిష్కుడు వీధిలో నుంచి జ్యోతిష్కుని ఇంట్లోకి ప్రవేశిస్తున్న సమయంలో వీధి వెంట చీకటిలో పరిగెత్తుతున్న కోటశక్తికి ఒక మలుపులో భటులను వెంటబెట్టుకు వస్తున్న చక్రసేనుడు హఠాత్తుగా ఎదురుపడ్డాడు. అతన్ని చూస్తూనే వెనుదిరిగి పారిపోబోయిన కోటశక్తిని చక్రసేనుడు గుర్తించి పెద్ద గొంతుతో, ఈ ముసుగులో ఉన్నదే కోటశక్తి, చుట్టుముట్టి పట్టుకోండి అంటూ అరిచి గుర్రాన్ని ముందుకు దూకించాడు. చక్రసేనుడు వెంట ఉన్న రౌతులు, కాలి భటులు కోటశక్తిని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. కోటశక్తి కత్తి దూసి ఝులుపిస్తూ, దారి తొలగండి, నేనెవరో తెలిసి కూడా అడ్డగిస్తున్నారా అని అన్నది. కోటశక్తి మాట ముగించే లోపలే చక్రసేనుడు దాని తల మీద ముసుగు పట్టుకొని పైకి లాగాడు. మరుక్షణం సైనికుడు దుస్తుల్లో ఉన్న ఒక మామూలు మనిషి కంటబడటంతో భటులు ధైర్యంగా ముందుకు వచ్చి కత్తులను అతని గుండెలకేసి ఎత్తి పట్టుకున్నారు. చక్రసేనుడు ఆశ్చర్యపోతూ, ఒరే దుష్టుడా, నువ్వెవరివి? ఈ నగరవాసివా లేక శత్రువుల గూఢచారివా అని అడిగాడు. అప్పటి వరకు కోటశక్తినని పలికినవాడు ఒక్క క్షణం తటపటాయించి, నేను కోటశక్తిని, అందులో అబద్ధం లేదు. కానీ ఆస్థాన జ్యోతిష్కుడి బంగారు కట్ల మంత్రదండం తాకగానే ఈ రూపం వచ్చేసింది అని అన్నాడు. ఒరే అబద్ధాల మారి వెధవ, ఇంకా నిన్ను కోటశక్తి అనే నమ్మమంటావా అంటూ చక్రసేనుడు కత్తితో అతడి తల మీద కొట్టబోయేంతలో భవన రక్షకుడు భీమమిశ్రుడు తన కత్తితో చక్రసేనుడు కత్తిని అడ్డుతూ, అయ్యా, తొందరపడి ఇతన్ని చంపకండి, ముందు యువరాజు జితుడు ఏమయ్యాడో తెలుసుకోవాలి కదా అని అన్నాడు. చక్రసేనుడు చప్పున కత్తి దించి, ఒరేయ్, నీ పేరేమిటో చెప్ప నిరాకరిస్తున్నావు గనుక నిన్ను కోటశక్తినే పిలుస్తాను. యువరాజు జితుడు ఎక్కడా? అతన్నేమైనా చంపి ఇటు పారిపోయి వస్తున్నావా అన్నాడు పళ్ళు కొరుకుతూ. ఆ ప్రశ్నకు కోటశక్తి అనేవాడు ఏమాత్రం జంకక, నీ మిత్రుణ్ణి గుర్రం మీద నుంచి పడగొట్టి తమాషాకు చంపుతానని భయపెడుతున్నంతలో ఆస్థాన జ్యోతిష్కుడు వచ్చి తన మంత్రశక్తితో నన్నిలా మార్చాడు. నువ్వనే యువరాజు ఆ జ్యోతిష్కుడిని అడిగితే ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది. ఇక నా దారికి అడ్డు తొలగండి అని అన్నాడు. దారికి అడ్డు తగలడమా అంటూ చక్రసేనుడు కత్తిపిడితో కోటశక్తిని తల మీద ఒక్క పోటు పొడిచి భటులతో, ఒరేయ్, భయపడకండి, ఈ దొంగ వెధవను తాళ్లతో కట్టి లాక్కురండి అంటూ జ్యోతిష్కుడి ఇంటికి బయలుదేరాడు. చక్రసేనుడు ఆస్థాన జ్యోతిష్కుడి ఇంటికి వెళ్ళేసరికి అక్కడ జితుడు జ్యోతిష్కుడు ఏదో తీవ్రాలోచనలో ఉన్నవాళ్లలా మౌనంగా ఉన్నారు. ఇంటి ముందు గుర్రపు డెక్కల చప్పుడు వింటూ భటుల మాటలు వింటూనే ఇద్దరూ ఆసనాల నుంచి లేచారు. ఆస్థాన జ్యోతిష్కుడు కాగడాల వెలుగులో కోటశక్తి అనేవాణ్ణి చూస్తూనే ఒక్క క్షణం నివ్వెరపోయాడు.
గురువుగారు, ఈ దుర్మార్గుడు తాను కోటశక్తిననే ఇంకా డంకాలు పలుకుతున్నాడు. ఏమైనా జితుణ్ణి ప్రాణాపాయం నుంచి తమరు కాపాడినందుకు మహారాజులు ఎంతైనా సంతోషిస్తారు. ఈ అబద్ధాల కోరు తల ఇప్పుడే నరకమంటారా, లేక రాజుగారికి చూపిన తర్వాత నరకటం బాగుంటుందంటారా అన్నాడు చక్రసేనుడు. ఆస్థాన జ్యోతిష్కుడు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని తర్వాత కోటశక్తి అనేవాడి ముఖంలో పరీక్షగా చూస్తూ, ఒరే, పగలే పాడుబడిన ఆ బురుజు మీద ఊడల మర్రికేసి వెళ్లేందుకు ఎంత ధైర్యవంతులకైనా భయం పుడుతుంది. అలాంటి భయంకర ప్రదేశంలో నువ్వు రాత్రివేళ కూడా ఉండవలసిందే గాక నేను రాజుగారు చూస్తూ ఉండగాని మా వైపు మానవ కపాలాన్ని విసిరావు. ఇంత గుండె ధైర్యం నీకెలా వచ్చింది అని అడిగాడు. కోటశక్తిని గనుక అన్నాడు వాడు తొనక్కుండా. ఈసారి జ్యోతిష్కుడు యువరాజు జితుడికేసి తిరిగి, యువరాజా, మీరితన్ని తమ తమ్ముడు పంపగా మిమ్మల్ని చంపవచ్చిన వాడనుకుంటున్నారు. చక్రసేనుడు ఇతన్ని అబద్ధాల మారి విధవ కింద కట్టేశారు. కానీ నా ఉద్దేశంలో ఇతడు మామూలు మనిషి కాదు, ఏవో దుష్టశక్తుల్ని ఆధీనంలో పెట్టుకున్నాడు అని అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు అన్నాడు జితుడు. ఇతన్ని నా ఇంట ఈ రాత్రికి బంధించి మంత్రప్రయోగాల ద్వారా వీడి నిజరూపం తెలుసుకునేందుకు ప్రయత్నిస్తాను. సూర్యోదయంతోనే రాజ్యసభకు తీసుకువచ్చి రాజుగారికి నేను తెలుసుకున్నదంతా వివరిస్తాను అని అన్నాడు. సరే, అలాగే చెయ్యండి. ఎక్కడరా నా అశ్వం అంటూ జితుడు భటులకేసి చూశాడు. భటులు ఒక గుర్రాన్ని తెచ్చి జితుడు ముందు నిలిపారు. చక్రసేనుడు అంతవరకు ఏవో అనుమానాలతో సంశయాలతో ఉక్కిరిబిక్కిరి అయిపోతూ దిక్కులు చూస్తున్నవాడల్లా చప్పున కోటశక్తి ముందుకు వచ్చి అది ధరించిన దుస్తుల్ని పరీక్షించి చూస్తూ, కాలే ఓడలమర్రి కొమ్మలు పడి ఈ దుస్తులే కాదు, ఈ కోటశక్తి దుస్తులు కూడా కాలాయి. వీడు మనలాంటి మనిషే. ఇంత కపట నాటకం ఎందుకు ఆడాడో రేపు రాజుగారి ఎదుట నానా హింసలకు గురి చేయించిన తర్వాత చెప్పించాలి అని జ్యోతిష్కుడితో, గురువుగారు, ఇతడి మీద మీ మంత్రప్రయోగాలు ఏవో తెల్లవార్లు చెయ్యండి. వీడు మిమ్మల్ని మోసం చేసి పారిపోకుండా ఇంటి చుట్టూ భటుల్ని కాపలా పెట్టిపోతాను అని అన్నాడు. అలాగే చెయ్యి నాయనా అన్నాడు జ్యోతిష్కుడు నిరుత్సాహంగా. ఆ తర్వాత చక్రసేనుడు జ్యోతిష్కుడి ఇంటికి భటుల్ని కాపలా పెట్టి జితుడితో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోగానే ఆస్థాన జ్యోతిష్కుడు కోటశక్తిని ఒక మారుమూల గదిలోకి తీసుకుపోయి, ఒరేయ్ అనంతశర్మ, పదేళ్ల వయసులో ఇల్లొదిలి దేశాలు పట్టిపోయి ఇరవై ఏళ్ల వయసులో ఇంతటి వాడివై ఇంటికి తిరిగి వచ్చావు. కానీ నీ బుద్ధి ఈ మధ్యకాలంలో ఏమాత్రం వికసించినట్టు లేదు. కోటశక్తినంటూ ఏదో చిన్న నాటకం ఆడి దాని పీడ విరగడ చేశామంటూ రాజుగారి నుంచి ఏ అగ్రహారమో బహుమతి పొందుదామని ఎత్తువేసిన నీవు ఇప్పుడు నువ్వే కోటశక్తిగా జితా చక్రసేనులకు దొరికిపోయావు. ఇప్పుడు ఈ ఆపద నుంచి బయటపడే మార్గం ఏమిటి అన్నాడు కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ. తండ్రి ఇలా అనగానే కోటశక్తి వేషం కట్టి చిక్కుల్లో పడిన అనంతశర్మ ఏమాత్రం జంకు గొంకు లేకుండా, నాన్నగారు మీరేమీ విచారించకండి, నేను స్వయంగా నా కళ్ళతో అంత దూరాన్ని కపాల దుర్గం చూసిన వాణ్ణి. అది చూసిన వాళ్ళ మంత్రశక్తికి ఈ లోకంలో తిరుగు అనేది లేదు. ఎంత ప్రయత్నించి ఆ కపాల దుర్గాధిపతిని మాత్రమే చూడలేకపోయాను. దానికి కారణం వల్లనే ఇప్పుడు ఈ స్వల్పమైన చిక్కు నన్ను ఎదుర్కొన్నది అని అన్నాడు. ఛీ అంట్ల వెధవ, ఇప్పుడొచ్చిన చిక్కు స్వల్పమైనదా? ఈ కోటశక్తి నాటకంలో నా పాలం ఉన్నదని బయటపడితే రాజుగారు నీ తలతో పాటు నా తల నరికించెయ్యగలరు అన్నాడు జ్యోతిష్కుడు కోపంగా. నాన్నగారు, చేవగల తలలు కపాల దుర్గాధిపతి దృష్టిలో ఎంత విలువైనవో తమకు తెలియదు. కొమ్మనున్న కాయ పక్వమైగాని నేల రాలదన్నట్టే మన తలలు కూడా విధి తలుచుకుంటే తప్ప శరీరాల నుంచి వేరు కావు. కాపలా భటులు వినకూడదు. రేపు రాజసభలో మీరీ పని చెయ్యండి అంటూ అనంతశర్మ రహస్యంగా తండ్రి చెవిలో ఏదో చెప్పాడు. తెల్లవారగానే ముందు ఆస్థాన జ్యోతిష్కుడు, వెనకగా అనంతశర్మ, అతడి వెన్ను కాస్తూ నలుగురు భటులు రాజసభలో ప్రవేశించారు. అక్కడ చాలా కోలాహలంగా ఉన్నది. ఆ సమయంలో రాజు యశకేతుడు ఒక భయంకరమైన గజదొంగను విచారిస్తున్నాడు. వాణ్ణి రెండు రోజుల క్రితమే సైనికులు కొండల్లో వెతికి పట్టుకొని రాజధాని నగరానికి తీసుకువచ్చారు. ఆస్థాన జ్యోతిష్కుణ్ణి వెంట ఉన్న అనంతశర్మను చూస్తూనే రాజు, వీడేనా బురుజు మీద ఓడల మర్రిలో చేరి కోటశక్తినంటూ నగరవాసుల్ని భీతావహుల్ని చేసినవాడు అని అన్నాడు. అవును మహారాజా, వీడు కోటశక్తి కాదుగాని ఆ శక్తి ఆవహించినవాడు. రాత్రి పరీక్షించి చూశాను అన్నాడు జ్యోతిష్కుడు వినయంగా. రాజు యశకేతుడు ఏదో అనబోయేంతలో గజదొంగ నరేంద్రుడు వికవికమంటూ పెద్దగా నవ్వి, వీణ్ణి కోటశక్తి ఆవహించడమా? వీణ్ణి కత్తితో కాదు, నా బొటనవేలితో పొడిచి క్షణాల మీద చంపగలను అని అన్నాడు. గజదొంగ ఇలా అనగానే అనంతశర్మ శవం ఎత్తిన వాడిలా ఎగిరి గంతేసి తొడలు చరుస్తూ, మహారాజా, కోటశక్తి ప్రధాన బంటునైన నేను ఈ అవమానాన్ని సహించను. నాకు వేయనున్న శిక్ష ఏదో తర్వాత అమలు జరుపుదురుగాని ముందు ఈ గజదొంగకు వేసిన శిక్ష ఏదో నన్ను అమలు చేయనివ్వండి అని అన్నాడు. అనంతశర్మ ఇలా అనగానే ప్రధానమంత్రి భద్రపాలుడు రాజుతో రహస్యంగా ఏదో అన్నాడు. రాజు చిరునవ్వు నవ్వి అనంతశర్మతో, నరేంద్రుడనే ఈ గజదొంగ అరణ్యంలో అనేక దొంగతనాలతో పాటు హత్యలు కూడా చేశాడు. వీడికి మరణశిక్ష విధించాను, దాన్ని అమలు చెయ్యగలవా అని అడిగాడు. ఈసారి గజదొంగ జబ్బలు చరుస్తూ పెద్దగా నవ్వి, నా కాళ్ళు చేతులు కట్టి వాడికి పదునైన కత్తి ఇస్తే అమలు చెయ్యగలడు, సందేహమా అని అన్నాడు. ఆ మాటలకు సభలో అందరూ గొల్లుమంటూ నవ్వారు. అనంతశర్మ నిప్పులు చెరిగే కళ్ళతో గజదొంగకేసి ఒక మారు చూసి తరువాత రాజుతో, మహారాజా, నేను చేసినది నేరం అయితే నాకేం శిక్ష విధించబోతున్నారు అని అడిగాడు. నీకు మరణశిక్షే అన్నాడు రాజు. అలా అయితే మరణశిక్ష పడిన మా ఇద్దరినీ ముందు ఆ శిక్షలు అమలు జరిపే ప్రయత్నం చేయనివ్వండి. ప్రాణాలతో ఉన్నవాణ్ణి తర్వాత తమరు శిరచ్ఛేదం చేయించవచ్చు అన్నాడు అనంతశర్మ. ఆ మాటలకు సభలో అందరూ హర్షధ్వానాలు చేశారు. ఆస్థాన జ్యోతిష్కుడు వెలవెలపోతూ తన కొడుకు కేసి చూశాడు. అనంతశర్మ తండ్రితో చిన్నగా ఏదో చెప్పబోయేంతలో భటుడు వచ్చి అతన్ని గజదొంగను భవనం ముందున్న మైదాన ప్రదేశానికి లాక్కుపోయారు. అక్కడ భటులు గజదొంగ నరేంద్రుడికి అనంతశర్మకు కత్తిడాలు ఇచ్చారు. రాజుతో పాటు అతడి పరివారం, జ్యోతిష్కుడు ఉన్నత ఆసనాల మీద కూర్చున్నారు. చుట్టూ జనం గుంపులు గుంపులుగా నిలబడ్డారు. గజదొంగ డాలును కత్తితో గట్టిగా ఒకసారి పట్టుకొని భీకరంగా అరిచి మీదికి వచ్చేంతలో అనంతశర్మ జై కోటశక్తి అంటూ కేకపెట్టి తన కత్తిని దూరంగా విసిరేసి డాలును గజదొంగ కత్తి దెబ్బలను కాచుకుంటూ కుడి చేతి పిడికిలతో వాడి డాలు మీద ఒక్క పోటు పొడిచాడు. వెంటనే పిడుగులు పడినంత పెద్ద ధ్వని ఆ పరిసరాలు మార్మోగాయి. చుట్టూ చేరిన జనం అద్భుత పడిపోతూ చప్పట్లు చరిచారు. ఆస్థాన జ్యోతిష్కుడు తన ఆసనం మీద నుంచి లేచి నిలబడి భలిరా అనంతశర్మ అంటూ కేకపెట్టి చేతిలో ఉన్న బంగారు కట్లకర్రను పైకి ఎత్తాడు. ఇంకా ఉంది.